మౌంట్ మాంగనూయ్ వేదికగా సోమవారం ఆతిథ్య న్యూజిలాండ్తో జరుగుతున్న మూడో వన్డేలో భారత బౌలర్లు అద్భుత ప్రదర్శన చేశారు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ ఎంచుకున్న న్యూజిలాండ్ బ్యాట్స్మెన్లలో రాస్ టేలర్ 93, టామ్ లాథమ్ 51 పరుగులతో రాణించడంతో కివీస్ 49 ఓవర్లలో 243 పరుగులకు ఆలౌటైంది. దీంతో పర్యాటక జట్టైన team india కు 244 పరుగుల విజయ లక్ష్యాన్ని నిర్దేశించింది. భారత బౌలర్లలో Mohammed Shami, భువనేశ్వర్ కుమార్, Hardik Pandya, యజువేంద్ర చాహల్ విజృంభించారు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ ఎంచుకున్న ఆతిథ్య జట్టుకు ఆదిలోనే ఎదురుదెబ్బ తగిలింది. మున్రో తొలి వికెట్గా పెవిలియన్ చేరగా ఆపే కాసేపటికి గప్టిల్ కూడా అవుట్ అయ్యాడు. దాంతో 26 పరుగులకే ఓపెనర్ల వికెట్లను కివీస్ కోల్పోయింది. ఈ దశలో క్రీజులోకొచ్చిన Kiwis captain Kane Williamson innings ను చక్కదిద్దే ప్రయత్నం చేశాడు. అయితే చాహల్ బౌలింగ్లో Hardik Pandya అద్భుత క్యాచ్ పట్టడంతో కెప్టెన్ విలియమ్సన్ నిరాశగా పెవిలియన్ కు చేరాడు. ఆ తర్వాత మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ రాణించడంతో న్యూజిలాండ్ మెరుగైన స్థితిలో నిలబడింది. 59 పరుగులకే 3 వికెట్లు కోల్పోయి నష్టాల్లో ఉన్న జట్టును middle order batsmen Ross Taylor, Tom Latham ఆదుకున్నారు. ఈ జోడీ నాలుగో వికెట్కు 119 పరుగుల భాగస్వామ్యాన్ని నమోదు చేసింది. ఈ క్రమంలోనే ముందుగా రాస్ టేలర్ హాఫ్ సెంచరీ చేయగా లాథమ్ కూడా హాఫ్ సెంచరీతో మెరిశాడు. 62 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న తర్వాత లాథమ్ నాలుగో వికెట్గా పెవిలియన్ కు చేరాడు. భారత స్పిన్నర్ చాహల్ బౌలింగ్లో భారీ షాట్కు యత్నించిన లాథమ్ అంబటి రాయుడుకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మరో 13 పరుగుల వ్యవధిలో హెన్రీ నికోలస్ ను Hardik Pandya అవుట్ చేశాడు. ఆ తర్వాత Hardik Pandya వేసిన మరో ఓవర్లో శాంటర్న్ పెవిలియన్ చేరాడు. దాంతో 20 పరుగుల వ్యవధిలో కివీస్ 3 వికెట్లను చేజార్చుకుంది. ఒకవైపు వికెట్లు పడుతుండటంతో స్కోరును పెంచే బాధ్యత రాస్ టేలర్పై పడింది. దీంతో సెంచరీకి చేరువగా వచ్చిన రాస్ టేలర్ ఏడో వికెట్గా Mohammed Shami బౌలింగ్లో దినేష్ కార్తిక్ కు క్యాచ్ ఇచ్చి పెవిలియన్ కు చేరారు. చివర్లో ఒత్తిడికి గురైన ఆ జట్టు ఆఖర్లో వరుసగా వికెట్లు సమర్పించుకుంది. దీంతో 49 ఓవర్లలో 243 పరుగులకు ఆలౌటైంది. భారత బౌలర్లలో Mohammed Shami 3 వికెట్లు సాధించగా Hardik Pandya, చాహల్, భువనేశ్వర్ కుమార్లు తలో 2 వికెట్లు తీశారు.